నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. ఇండియా కూటమి పొత్తులు ఆంధ్రప్రదేశ్లో కూడా కొనసాగుతాయని కాంగ్రెస్ నాయకత్వం అంటోంది. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో జరగనున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన విధానాలు, పొత్తులు, ఎన్నికల ప్రచారంలో ఇవ్వాల్సిన గ్యారంటీలపై కాంగ్రెస్ నాయకత్వం ఏపీ కాంగ్రెస్ నేతలతో చర్చించింది. గత ఎన్నికలతో పోలిస్తే ఏపీలో ఓట్లు, సీట్లు పెంచుకునే దిశగా కసరత్తులు చేయాలని డిసైడ్ చేశారు. ఏపీలోనూ ఇండియా కూటమి కొనసాగుతుందని చెప్పడం ద్వారా కమ్యూనిస్టు పార్టీలతో పొత్తు ఉంటుందని కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసినట్లయిందంటున్నారు రాజకీయ పరిశీలకులు.
ఆంధ్రప్రదేశ్ పీసీసీ నేతలతో కాంగ్రెస్ హైకమాండ్ హస్తినలో భేటీ అయింది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీలతో పాటు కీలక నేతలు పాల్గొన్న ఈ సమావేశంలో ఏపీ కాంగ్రెస్ నుండి పీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు, మాజీ మంత్రి రఘువీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయినా సత్తా చాటాలన్న ఎజెండాతో ఈ భేటీ నిర్వహించారు. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరిగిన రెండు వరుస ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. సీటు గెలవలేకపోవడమే కాదు, ఎక్కడా డిపాజిట్లు కూడా దక్కించుకోలేకపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న ఎన్నికల్లోనూ పార్టీ సత్తా చాటలేకపోతే ఏపీలో ఇక పార్టీ మనుగడే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ప్రతి నియోజకవర్గంలోనూ పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా లేని దుస్థితి ఉంది. ఇక్కడి నుండి ఎన్నికల నాటికి పార్టీని బలోపేతం చేసి ఎన్నికల్లో చెప్పుకోదగ్గ విజయాలు సాధించాలని పార్టీ నాయకత్వం పట్టుదలగా ఉంది. అయితే ఆ విజయాలు సాధించాలంటే ఏం చేయాలన్న దానిపైనే సుదీర్ఘంగా చర్చించారు. ఎవరితో పొత్తులు పెట్టుకోవాలన్న అంశంపై చర్చించారు. ప్రస్తుతానికి ఇండియా కూటమిలో ఉన్న పొత్తులే ఏపీలోనూ కొనసాగుతాయన్నారు. ఇండియా కూటమిలో ఉన్న పార్టీల్లో ఏపీలో ఉన్నవి కమ్యూనిస్టు పార్టీలు మాత్రమే. అంటే సిపిఐ, సిపిఎంలతో వచ్చే ఎన్నికల్లో పొత్తులు ఉంటాయని కాంగ్రెస్ నాయకత్వం సంకేతాలు ఇచ్చింది. అయితే కాంగ్రెస్తో పొత్తుకు కమ్యూనిస్టులు సిద్ధంగా ఉన్నారా అన్నది తేలాలి.
ఉభయ కమ్యూనిస్టు పార్టీల్లో ఒకటైన సిపిఐ అధినేత నారాయణ నాలుగున్నరేళ్లుగా చంద్రబాబు నాయుడికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారన్న వాదనలు ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో tdpతో పొత్తు పెట్టుకోవాలని ఆయన భావిస్తున్నారు. tdp, జనసేన, కమ్యూనిస్టు పార్టీలు కలిసి వెళ్లాలని కొద్ది వారాల క్రితం వరకు నారాయణ అనేవారు. tdp, జనసేనలు బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నాలు చేయడాన్ని ఆయన తప్పుబడుతూ వచ్చారు. ఎందుకంటే బీజేపీ, tdp, జనసేన కూటమి కడితే అందులో కమ్యూనిస్టులు చేరే పరిస్థితి ఉండదు. అప్పుడు చచ్చినట్లు కమ్యూనిస్టులు కాంగ్రెస్తోనే జట్టు కట్టాల్సి వస్తుంది. ఏపీలో భూస్థాపితం అయిపోయిన కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఒరిగేదేమీ ఉండదని కమ్యూనిస్టులు భావిస్తున్నారు. అందుకే ఒక్క కాంగ్రెస్తోనే కాకుండా tdp, జనసేన, కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు కూటమిగా ఏర్పాటు కావాలని నారాయణ నిన్న కాక మొన్ననే ఆకాంక్ష వ్యక్తం చేశారు. కాంగ్రెస్తో పొత్తుకు tdp ఒప్పుకున్నా జనసేన సుముఖంగా ఉండే అవకాశాలు లేవంటున్నారు రాజకీయ పండితులు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మొదటి నుంచి కాంగ్రెస్ను వ్యతిరేకిస్తున్నారు. తన సోదరుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన కాంగ్రెస్ పై విమర్శలు చేస్తూనే ఉన్నారు. జనసేన పార్టీని పెట్టిన తర్వాత దాన్ని కొనసాగిస్తున్నారు. అయితే చంద్రబాబు కాంగ్రెస్తో పొత్తుకు సై అంటే చంద్రబాబు అడుగుజాడల్లో పవన్ కూడా కాంగ్రెస్తో పొత్తుకు ఒప్పుకుంటారా అన్నది వేచి చూడాలంటున్నారు విశ్లేషకులు. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు. దాన్ని ఏపీలోనూ కొనసాగిస్తారా అన్నది చూడాలంటున్నారు విశ్లేషకులు. చివరిసారిగా ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు ఎన్నికల్లో కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంది. అప్పుడు టీఆర్ఎస్ కూడా కూటమిలో భాగంగా ఉంది. రెండు వేల తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి కమ్యూనిస్టులు తిరిగి tdp, టీఆర్ఎస్లతో జట్టు కట్టాయి. రాష్ట్ర విభజన తర్వాత కమ్యూనిస్టు పార్టీల పరిస్థితి మరీ దిగజారింది. రెండు వేల పద్దెనిమిదిలో tdp, కాంగ్రెస్, కమ్యూనిస్టులు మహాకూటమిగా అవతరించాయి. అయితే లాభం లేకపోయింది. ఒకవేళ చంద్రబాబు ఇండియా కూటమిలో చేరడానికి ఆసక్తి చూపితే పవన్ కళ్యాణ్ ఏం చేస్తారన్నది ఆసక్తికరంగా మారుతుంది. ప్రస్తుతం పవన్ ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. ఈ మధ్యనే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సదస్సుకు ఏపీ నుంచి హాజరైన ఏకైక పార్టీ జనసేనే. అటువంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు కోసం మోదీ పార్టీని పవన్ వదులుకుంటారా, లేక చంద్రబాబు నాయుడికి గుడ్ బై చెప్పి బీజేపీలోనే కొనసాగుతారా అన్న చర్చ జరుగుతోంది.
ఒకటి మాత్రం నిజం, ఏపీలో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ కోలుకోలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు కోల్పోయింది. పార్టీ అస్తిత్వం కూడా అదృశ్యమైంది. అటువంటి కాంగ్రెస్ పార్టీతో ఎవరు పొత్తు పెట్టుకున్నా దమ్మిడి ప్రయోజనం ఉండదన్నది నిష్ఠూర సత్యమంటున్నారు రాజకీయ పరిశీలకులు.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.